నమస్తే, welcome to Shri media. నేను మీ విష్ణుప్రియ. క్రోధినామ సంవత్సరం, ఈ ఉగాది క్రోధినామ సంవత్సరం అనే పేరుతో మన ముందుకు వస్తుంది. ఈ సంవత్సరంలో పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉంది, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ వేదాంత రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు. గురువు గారిని అడిగి ఈ పన్నెండు రాశుల వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మ.
తర్వాత రాశి కన్యా రాశి.
కన్యారాశి
కన్యా రాశి వారికి క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉందో తెలుసుకుందాం గురుగారు.
తప్పకుండా తప్పకుండా తల్లి. కన్యారాశి వారికి కన్యారాశి వారు ఉత్తరా ఫల్గుని, ఉత్తరా నక్షత్రం అంటారు, ఉత్తర ఫల్గుని నక్షత్రం అంటారు. టో పా పి, ఇంగ్లీష్లో అయితే టి పి లెటర్స్. అలాగే హస్త ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పు షం నా ఠ. ఇంగ్లీష్లో అయితే P N S H D H A, Damodar అని ఉంటుంది చూడండి, అట్లాంటి వాళ్ళకి.
okay.
తర్వాత చిత్తా ఒకటి రెండు పాదాలు, పే పో, పే పోరాని చిత్తా అవుతుంది. ఈ చిత్త కన్యలకు వస్తుంది, అంటే పి అనే అక్షరం. ఈ ఇవి ఫస్ట్ లెటర్స్ ఉన్న వాళ్ళకి కన్యారాశి అవుతుంది. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. గ్రహగతులు పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం అంతా జీవనాన్ని కొంచెం శ్రద్ధ తీసుకొని సాగించవలసిన అవసరం ఏర్పడుతుంది. శారీరకంగా ఎక్కువ కష్టాన్ని అనుభవించవలసి వస్తుంది ఈ కన్యారాశి వారు. హృదయ సంబంధమైన వ్యాధులు, పాద సంబంధమైన వ్యాధులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవకాశం ఉంది. కన్యారాశి వాళ్ళు ఎలాగో చూస్తున్నారు కాబట్టి మీకు ఒక చిన్న ఒక్క క్షణంలో ఒక నేను ఒక ముద్ర చెప్తాను. ఈ చూపుడు వేలు, ఇది రవి వేలు, ఇది దీన్ని ఇలా అని ఈ రెండు వేళ్లను దీనికి టచ్ చేసి ఈ చిటికెన వేలుని సమానంగా ఉంచండి. వెంటనే మీకు క్షణాల్లో మీ హృద్ అంటే హార్ట్ అటాక్ వచ్చేది ఆగిపోతుంది ఒక ఆరు క్షణాల్లో. ఇది ఒక ప్రతి ఒక్కరూ గమనించండి సింహరాశి వాళ్ళు దయచేసి, కన్యారాశి వారు దయచేసి, కన్యారాశి వారే కాకుండా ఎవరైనా సరే ఎడమవైపు మీ గుండె నొప్పిగా ఉన్నప్పుడు ఈ ముద్రను వేయండి.
కన్యా రాశి వారు.
దీన్ని ప్రాణముద్ర అంటారు. మీకు ఆక్సిజన్ శరీరం అంతా డెబ్బై రెండు వేల నాడుల్లో ఒక ఆరు సెకండ్లలో వెళ్ళిపోతుంది. తప్పకుండా ఈ యొక్క ముద్రను ఆచరించండి. ఈ చూపుడు వేలుని లాని ఈ మధ్య వేలు, ఉంగరం వేలును ఈ బొటవనేలుతో నొక్కండి. ఈ చిటికెన వేలు తిన్నగా ఇలా ఉండనివ్వండి. ఇలా రెండు చేతులతో చేస్తే ఇంకా మంచిది. నిద్ర రాకపోతే కనుక ఇలా మనం వెళ్ళకిలా పడుకొని ఇలా చేసినట్లయితే మీకు తెలియకుండానే మీరు నిద్రలోకి జారిపోతారు. కొంత సమయం వృధా అయినా ఇది చాలా అవసరం కాబట్టి చెప్పాను.
తర్వాత ఇక ధనలాభం విషయం వచ్చినట్టయితే ఈ సంవత్సరం ప్రారంభంలో ధనలాభం ఉంటుంది. చేయి వృత్తి వ్యాపారాల్లో అధికారాలు అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. మనకంటే పై అధికారుల యొక్క మన్ననలు పొందారు పొందుతారు. తోటివారి ఆగ్రహానికి గురి అయ్యే అవకాశం ఉంది కనుక కొంచెం మాట్లాడేటప్పుడు కొంత అనుకూలంగా, ఎదుటివానికి అనుకూలంగా కాస్త మాట్లాడితే అయిపోతుంది.
జాగ్రత్తగా
క్రయ విక్రయాలు సొంతంగా చూసుకోవడం మంచిది. వ్యవసాయదారులకు రెండవ పంట అనుకూలంగా ఉంటుంది. అంటే మొదటి పంట పూర్తిగా సంతోషాన్ని ఇవ్వదు. తర్వాత విద్యార్థులకు తాము ఆశించిన ఫలితాలను పొందుటకు ఎక్కువ కృషి చేయవలసి వస్తుంది. అంటే ఒకవేళ మార్చిలో తప్పితే సెప్టెంబర్ ఉన్నట్టుగా అట్లా ఉంటుంది. ఇక ఫ్యాన్సీ కిరాణా వస్త్ర వ్యాపారులకు నూతన ఉత్పత్తులను ప్రజలకు పరిచయం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కొత్త డిజైన్స్ వచ్చే అవకాశం ఉంది చెప్పాను. ఆదాయాన్ని పెంచుకుంటారు. మద్యం విక్రేతలకు షూమార్ట్ ఈ పత్తి వీటికి ఎన్ని అవరోధాలు ఉన్నను కూడా అధిగమిస్తారు. వీళ్ళకు అంటే ఇప్పటివరకు చాలా బాగుంది ఈ సింహరాశి వరకు. ఈ కన్యారాశిలో మాత్రము ఈ యొక్క మద్యం విక్రేతలు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకు కొంచెం ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. తర్వాత ఈ సినీ రంగం వారికి, టీవీ కళాకారులకు గుర్తింపు కలిగిన సంస్థల నుండి మంచి పురస్కారాలు లభించే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ సంస్థలో కానీ పురస్కారాలు లభించే అవకాశాలు. ఇక పురోహిత, జ్యోతిష, వాస్తు పండితులకు కొంత నిరుత్సాహకారంగా చెప్పుకోవచ్చు ఈ క్రోధినామ సంవత్సరం. అయినను పెద్దగా బాధ చెందాల్సిన అవసరం లేదు. ఇక ఇంజనీర్లు, లాయర్లు, డాక్టర్లు ఇతరత్ర ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం వాళ్ళ కార్యక్రమాల కొరకు ఎదురు చూడాల్సి ఉంటుంది. వీళ్ళే వీళ్ళ కోసం వేచి చూసేవారు తక్కువ, వీళ్ళే క్లయింట్స్ కోసం వేచి చూడాల్సిన అగత్యం ఏర్పడుతుంది కన్యారాశికి క్రోధినామ సంవత్సరంలో. ఇక కంప్యూటర్ రంగం వారికి కూడా కొంత అశుభంగానే ఉంది ఈ క్రోధినామ సంవత్సరం. రాజకీయ నాయకులకు స్త్రీల వలన తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఈ కన్యారాశి వారు. తర్వాత ఈ రాశి స్త్రీలకు సంఘం యందు, కుటుంబం యందు పలుకుబడి కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. నక్షత్ర ఫలితాన్ని గమనించినట్టయితే ఒకటి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఉంటుంది. అన్ని రంగాల్లో జాగ్రత్త వహించడం మంచిది. వ్యవసాయదారులకు లాభంగా ఉంటుంది. హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు తొందరపాటుతనం వల్ల ప్రయత్న కార్యాలు చెడగొట్టుకుంటారు. మేలు కోరేవారిని నమ్మడం మంచిది. వీళ్ళు మేలు కోరేవారిని ఈసారి నమ్మరు కాబట్టి అవసరం.
నమ్మడం అవసరం.
శారీరక బలహీనత ఏర్పడుతుంది. వేల ప్రకారం భోజనం చేయడం చాలా ఉత్తమము.
పేపర్, ఐరన్, నూనె ఇలాంటి వ్యాపారులకు మంచి అవకాశాలున్నాయి హస్త నక్షత్రం వారికి కన్యారాశిలో. ఇక చిత్త ఒకటి రెండు పాదాలకు బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలుగుట మంచిది. ఇతరుల సలహా సలహాలకు అవకాశం ఇవ్వండి. ఊరికే మీరే సలహాలు ఇవ్వకండి, ఇతరుల సలహా ఇతరులకు మీ సలహాలు ఇవ్వనివ్వండి. అనారోగ్య బాధలు అధికమయ్యే అవకాశం ఉన్నాయి కాబట్టి కొంచెం ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటయ్యే అవకాశం ఉంది వారికి ఉంది ఈ తులారాశి వాళ్ళకి ఎక్కువగా, ముఖ్యంగా పురుషులకి. ఇక బ్యూటీ పార్లర్ వారికి చాలా శుభంగా ఉంది. బ్యూటీ పార్లర్ ఎవరైతే నడిపిస్తున్నారో చాలా బ్రహ్మాండంగా ఉంది. మరి బ్రహ్మాండంగా ఉందని కొత్తగా తెరవకండి, బ్యూటీ పార్లర్లు ఇప్పటికే చాలా ఉన్నాయి, ఉన్నవి బాగా నడవనివ్వండి. ఇక నక్షత్ర పాదాల వారు చేయించవలసిన శాంతులను గురించి చూసినట్టయితే ఉత్తర రెండవ పాదం వారు కుజ రవి గ్రహాలకు మంగళవారము ఆదివారము, ఉత్తర మూడవ పాదం వారికి చంద్ర శుక్రవారం చంద్ర శుక్రగ్రహాలకు సోమవారం శుక్రవారము, అలాగే నాలుగవ పాదం వారికి బుధవారము, తర్వాత శనివారం బుధరాహు గ్రహాలకు, అలాగే హస్త ఒకటో నక్షత్రం వారికి శనివారం గురువారము శని గురు గ్రహాలకు, అలాగే హస్త రెండు పాదం వారికి గురు రాహు గ్రహాలకు గురువారము శనివారము, అలాగే హస్త మూడో పాదం వారికి గురు రాహు గ్రహాలకు గురువారము శనివారము, అలాగే హస్త నక్షత్రము నాలుగో పాదం వారికి బుధవారము మంగళవారము బుధ కేతు గ్రహాలకు, అలాగే చిత్త ఒకటో పాదం వారికి రాహు శని మంగళ శనివారం రోజున, అలాగే చిత్త రెండో పాదం వారికి బుధ కుజ అంటే బుధవారము మంగళవారం రోజున ఆయా వాళ్ళ ఆయా గ్రహాలకు జపాలు శాంతులు దానాలు చేయడం వలన ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా కన్యారాశి వారికి ఆనందదాయకంగా గడిచిపోతుంది.
మంగళవారం. ధన్యవాదాలు గురుగారు.
స్వస్తి.